అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చెత్త అయితే మొత్తం బీకుడు అయిపోయింది. ఇక పడేసి రాని పోతాడు మా ఆయన. మొత్తం అంతా అయిపోయింది, క్లీన్గా అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు మొలుతుందో ఏం కథో కానీ తేట క్లీన్గానైతే చేసినాం ఫ్రెండ్స్. అవి అక్కడ ఇసిరెత్తాండు. ఏంది అటు ఇసిరేసినావు? ఏం ఆగమంటున్నావు ఏంది? సప్పుడు చేయక అంటున్నావు. సప్పుడు చేయక ఆగంటుంది. అటు ఏమి ఉన్నట్టున్నది ఫ్రెండ్స్, ఆడ ఏమి ఉన్నట్టుంది. చూసినాక చెప్తా ఆగుర్రి. ఏదో ఉన్నదంటాడు, మరి ఏమున్నదో ఏం కథ చూడాలి. దూరంగా పో అని అంటాడు నన్ను అయితే, అటు పో దూరంగా అని అన్నాడు. ఏముందో చూస్తాం ఏనుగులా. నేను ఐదు చూడలే, ఆయన చూసిండట. ఏముందో చూసినాక మళ్ళీ మీకు చూపిస్తా ఫ్రెండ్స్. నేను చూసి మీకు చూపిస్తా ఏముందో మరి ఆ ఏనుగులా. దూరం ఉండని అంటాడు. గిట్లుందా ఏందని నేను అనుకుంటాను. మరి ఏంటో చెప్పనైతే చెప్తలేడు. చూసినాక నేను చెప్తా ఫ్రెండ్స్. చూడండి ఎంత తేటగా పీకినా, రెండు రోజులు కష్టపడ్డాం. గడ్డి అయితే పడేస్తాడు. ఏదో ఉన్నది అన్నాడు, తర్వాత చెప్తా. ఏందో తొంగబడి తొంగబడి చూస్తాండే ఏంటిదో చూడాలి. ఏంటిదే? ఏం చెప్తలేడు. తొంగి తొంగి అయితే చూస్తాండు. ఏంటిది అది
తేనె తెట్టి తేనె తెట్టి ఉందిరా అన్నాను.
చూస్తారా ఫ్రెండ్స్? గిన్నె అయితే పట్టుకురమ్మంటాడు, ఎందుకో ఏం కాతో కానీ గిన్నె పట్టుకొని రా అంటాడు ఫ్రెండ్స్. గిన్నె పట్టుకొని రమ్మంటాడు. గిన్నె తెస్తా ఫస్ట్ పోయి, ఎందుకో ఏమో తెచ్చినాక చూపిస్తా. మరి ఎందుకో తెలియదు నాకైతే. నేను అడిగినా కూడా చెప్తలేడు ఫ్రెండ్స్.
ఉంటాను.
ఒక్క నిమిషం. షో ఈ కోళ్ళు చూడు, కోళ్ళు చూడు, కోళ్ళు షో.
తప్పున రానట్టున్నది కదా.
ఏమో పళ్ళెం అయితే తీసుకురమ్మన్నాడు,
గుంజుకొని వస్తుందా?
పళ్ళెం తీసుకురమ్మన్నాడు. పళ్ళెం అయితే తీసుకుపోతాను. అడిగి పోయినాక చూపిస్తే ఏముందా ఆడ?
పుల్ల తేనె పెట్టి
తేనె తెట్టాట ఫ్రెండ్స్. ఏది చూస్తా, జరగవా?
ఎల్లో ఎల్లో పెట్టి పుల్ల
ఆపడుతుందా? ఇక పుల్ల తేనె అట ఫ్రెండ్స్. వావ్ సూపర్ ఉంది. ఎట్లా పడతలేదుగా.
పైనుంచి
ఎంత కంపాయ చూస్తారా? ఏది ఇదేగా.
నేను కనపడుతుంది.
ఏంది అవి కట్టె పుల్లల లెక్కనే ఉంది.
ఇక గుంజుతలే.
అవపడుతుందా ఫ్రెండ్స్ మీకు?
పడతాను.
అయ్యో పుల్ల తేనె చూస్తారా? అవపడ్డది ఇగో ఇగో బో లేస్తానే.
గుంజుతలే, కొడతాయి.
ఇప్పుడైతే దులుపుతాడట
ఉరుకుడే ఉరుకుడు, ఉరుకుడే ఉరుకుడు ఇక కొడతా అంటే.
దులుపుతాడట గుంజుతాడట. చూస్తాను ఫ్రెండ్స్. ఆ కట్టె పుల్లలలో అవపడతలేదు సరిగా, చూడాలి. ఈగలు భయం లేత్తట్టున్నాయి.
పళ్ళని తీయరాదు.
తీసిన ఇగో పైలం గుంజు, పైలం కూడా తీసిన తెచ్చిన. వావ్ చూడండి ఫ్రెండ్స్,
అబ్బా,
పడ్డదా? లేచినాయి చూడండి ఫ్రెండ్స్.
కొడతాను కొడతాను, ముళ్ళు ఎత్తాను.
అబ్బా ఎట్లా మరి చూడండి ఎట్లా లేచినాయి.
కొడతానే.
మోగ ఈగలు కావచ్చు, మోగే ఈగలు అవపడుతున్నాయి ఫ్రెండ్స్ మీకు. ఎండ అయింది,
పోయింది ఒకటే గుంజుడు.
భయ్య అని తిరుగుతాను ఈగలు. చూడండి ఫ్రెండ్స్ ఈగలు ఎట్లా తిరుగుతున్నాయో. అందుకోవే
ఎట్లా అనుకోను?
వస్తుందే పో,
ఏడ
చేతికి బత్త పెట్టుకో.
ముఖానికి ఇట్లా కొడితేను
చూస్తారా ఫ్రెండ్స్, పుల్ల తేనె. ఎండ బాగున్నది, అవపడుతుందా అవపడతలేదా? అదేంది
దానికి.
కాదు, అదేందుకు బస్త వేసుకో. అగో అదన్నా కట్టుకో, అగో లుంగి లుంగి చేతికి. ఇంతసేపు ఉంటే అది మొత్తం దాగినాలే.
లేచి అయితే తిరుగుతానే చూడు.
కాకపోతే
అవి చిన్నగా ఉండి అవపడతలే పట్టుని ఇవన్నీ అయ్యే.
పారిపోతుంది.
చెయ్యికి గుట్టగల ఉన్నట్టున్నాయి కదే. ఓ గిటి పడ్డది లేవులే. ష థు థు థు. ఎట్లా తిరుగుతానే చూడండి ఫ్రెండ్స్. పుల్ల తేనె ఈగలు. పుల్ల తేనె అయితే దులిపినాము, చూస్తారు కదా. ఏమైనా
రాడు
రడ్డా
రాడాల బుచ్చి గుంజుతా. అదే గుంజేటానికి లేదా?
థు థు థు. ఊహిస్తే కుట్టేయని అంటారు. నేనైతే ఇగో థు. బయ్యన లేచి తిరుగుతానే. షా కుదే ఈ కోతి వస్తుంది, కోతి కోతి అందుకొని పోతుందేమో బాబు. తేనె వాసన కానీ వస్తానే కోతులు.
వస్తానే
ఇట్లాను ఆ చెత్తను అది కట్టె పుల్లలు ఇట్లాను అట్టే అను కట్టెలు ఉన్నాయిగా దానికి. ఓహో ఉన్నాయి, ఉన్నది ఇంకా తాగినే ఉన్నాయో. లేపు చూస్తారా ఫ్రెండ్స్, బయ్యన మూతలు మోత్తనే. చిన్నగా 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 కట్టెల కంపల సందల పెట్టింది. ఈయన ఎట్నో చూసిండు ఇంకా నయం. అబ్బా
బాగా చూస్తారా ఫ్రెండ్స్? ఓ
అబ్బా ఇరిగిపోయింది.
కుడతాయి, దూరంగా రా, దూరంగా రా. ముసుకేసుకొని లుంగి ముసుకేసుకొని ఉన్నదే పెద్దగానైతే ఉన్నది. అందులో అందులో కుడతాయి, అందులో పెట్టు అదే
ఇది అంత ఎందుకు తీస్తా తేనె కాడికి.
అందులో పెట్టు. చూస్తారా ఫ్రెండ్స్ ఎట్లుందో తేనె? అగో అది చూడు, కోతికి చూడు, కోతి ఎట్లా వచ్చిందో తేనె కొరకు. తింటట్నేది కదా, కోతులు అయితే తింటట్నే. ఇది తేనెటీగలు లేగానే ఒర్రుకుంటూ వస్తుంది. చూస్తారా ఫ్రెండ్స్? సూపర్ సూపర్ ఉన్నది తేనె తెచ్చ, పుల్ల తేనె ఇది. అమ్మా చూడండి ఫ్రెండ్స్,
రెండు ఈగలు వేసి
రెండు ఈగలు వేసినాయి అట, రెండు ఈగలు వేసినాయి అంటాడు.
ముళ్ళు ఎత్తానే మనది రేకు ముళ్ళు ఉన్నాయి.
మొగ ఈగలు అట్లా చేస్తాయి.
ఏమో ఈగలు.
ఇక ముసుగు తీస్తాను చూడండి ఫ్రెండ్స్, ముసుగు ముసుగు దిగి తీసిండు.
కొట్టిన
ఇక తేనె మరి ఎట్లా తీస్తాడో ఏం కథ చూడాలి.
బెన్నుడే
తీ మరి, అది ఏడుకుంటుందో ఆడికి తీ.
ముళ్ళని కొట్టినాయి నా చేతిలో.
కుడితే మరి తీ, మరి ఒకటి కావాలన్నప్పుడు కుడతాయి. తీ మరి, చించవు,
చేసుకో ఏమైంది
చించు చించు చించు.
అమ్మయ్యా.
ఇలా పిల్లలు కూడా ఉంటాయట మరి.
పిల్లలుగా ఇగో ఇక్కడ అయినాయి.
ఇన్న ఈ తెల్ల తెల్లగా ఉన్నది చూడండి ఫ్రెండ్స్, బాగా పరీక్ష పెట్టి చూడండి, తెల్లగా ఉంటుంది. ఈగలు చూడు తిరుగుతూనే ఉన్నాయి ఇంకా. అది తేనేనా పైకి పడుతుంది మట్టి, మట్టి ఇట్లా కొట్టుకొస్తాను, గాలి వస్తుంది కాబట్టి.
మట్టి పడుతుంది.
నన్ను పోవే, ఇట్లా పట్టుకో. అబ్బో
ఇవన్నీ
ఈగలు చిన్న చిన్న ఈగలు ఇంకా తిరుగుతాయి. పుల్ల తేనె పెత్తేనె అయితే మరి కుడతాయి కావచ్చు, కానీ
పెట్టిన దగ్గర పోతాం బతాం.
పోలేము, పెత్తేనె దగ్గరికి అయితే పోలేము. ఇదైతే పుల్ల తేనె. ఇప్పటికి రెండు సార్లు ఏనుగుల్లే చేసింది అది. చూస్తారా ఫ్రెండ్స్, ఈగలు ఉన్నాయి. సూపర్ సూపర్ ఉన్నది ఫ్రెండ్స్, సూపర్ ఉన్నది. ఎంతమందికి తేనె దులిపోతుందో, ఎంతమందికి తేనె అంటే ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూప కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే మస్తు ఇష్టం, బాగుంది, తీయగున్నది. ఇది అసలు కల్తీ లేని తేనె అంటే ఇగో ఇది. వాళ్ళు కూడా తెస్తారు కానీ అది షాపులలో కొనుక్కునేది ఇది, అది అది ఎట్లా తెస్తారో మనకు అయితే తెలియదు. ఇగో ఇది ఒరిజినల్ తేనె, ఇది ఒరిజినల్. ఉన్నదంతా నేనే తాగుడు అవుతాను ఫ్రెండ్స్. చూస్తారా మస్తుంది. ఏమన్నా తేనె పుల్ల తేనె గిట్లా ఏమన్నా నావు పడితే తెచ్చుకోండి, కానీ కొద్దిగా జాగ్రత్త, ఏస్తాయి కుడతాయి కుడతాయి. ఎంత దగ్గొస్తుందో ఏం కదా. అంత ఒక్కనాడే అంత ఒక్కనాడే తింటాను.
దగ్గు రాదు, దగ్గు అసలే రాదు.
దా నువ్వు తిందిరా.
నువ్వే తిను ఇక.
ఇదంతానా కొంచెం అంత అయితే తిన్నా. బాయ్ ఫ్రెండ్స్, ఉంటానా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్.